దాదాపు ఈ మధ్యకాలంలో దాదాపు కంటిన్యూగా నేను ప్రెస్ మీట్లో బీజేపీ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు వారు రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడుతూ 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 మాట్లాడుతున్నారు. వారు ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడుతున్నారు. రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడుతున్న దానికి సంబంధించి ముందు మీరు రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని, రాహుల్ గాంధీ గారిని ఈ పాకిస్తాన్ యుద్ధానికి సంబంధించిన మీరు ఏదో మీ నోటికి కొన్ని అక్షరాలు వస్తున్నాయి, మీరు మాట్లాడుతున్నారు, లేనిది మాట్లాడుతున్నారు మీరంతా. అయితే వాస్తవాన్ని కూడా బీజేపీ కేంద్ర పార్టీ, బీజేపీ ప్రభుత్వం షాక్లో ఉంది. ఇది గమనించాలి. పదే పదే కిషన్ రెడ్డి గారు తెలంగాణ మీడియా ముందు బండి సంజయ్ గారు రాహుల్ గాంధీ గారి పట్ల, రాహుల్ గాంధీ గారిని విమర్శించే కార్యక్రమాన్ని, కాంగ్రెస్ పార్టీని విమర్శించే కార్యక్రమాన్ని, పాకిస్తాన్ యుద్ధానికి సంబంధించిన ప్రస్తావన తెలంగాణ గడ్డ మీద పదే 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 మాట్లాడుతూ ఉన్నారు ఇద్దరు మంత్రులు. ఈ ఎందుకు మాట్లాడుతున్నారు అని నేను ఎంక్వైరీ చేసుకున్నా. ఈ ఎంక్వైరీ చేసుకుంటే ఈ ఎంక్వైరీలో నాకేం తెలియందయ్యా అంటే, ఆ రోజు ముందు నేను ఒక ప్రశ్న అడుగుతున్నా కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఈ దేశంలో అధికారంలో ఉన్నది బీజేపీ కదా, ప్రధానమంత్రి మోడీ గారే కదా మూడోసారి ప్రధానమంత్రి అయ్యింది, మూడోసారి ప్రధానమంత్రి అయ్యింది మోడీ గారే కదా. ఆ క్యాబినెట్లో మీరిద్దరు ఉన్నారు కదా, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు. కాంగ్రెస్ పార్టీ సూటిగా ఇదే తెలంగాణ గడ్డ మీద నుంచి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో సూటి ప్రశ్న, మిలిటెంట్లు, పాకిస్తాన్ మిలిటెంట్లు భారతదేశంలో ఎంట్రీ అయి కాశ్మీర్కు వచ్చి ఒక 30 మందిని ఫైరింగ్ చేసి చంపారు. 26 మందిని ఫైరింగ్, 26 30 అటు ఇటు, ఓకే, 26 మందిని ఫైరింగ్ చేసి చంపారు.
ప్రధానమంత్రి గారు రాహుల్ గాంధీ గారు అడిగే ప్రశ్నలకు మీరు జవాబు చెప్పాలి. కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మీరు పదే పదే రాహుల్ గాంధీ గారి నుంచి మాట్లాడుతున్నారు కాబట్టి మీరు తెలంగాణ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్నది. కాశ్మీరు పాకిస్తాన్ బార్డర్ నుంచి కాశ్మీరు వరకు వచ్చి ఆ పార్కులో 26 మందిని ఫైరింగ్ చేసే అంత సమయం అంటే దాదాపు కొన్ని గంటలే కదా ఎంట్రీ నుంచి వాళ్ళు వచ్చి ఫైరింగ్ చేయడము. కేంద్ర ప్రభుత్వ ఇంటెలిజెన్స్ ఏం చేసింది? దానికి ఇప్పటి వరకు మీరు జవాబు చెప్పిర్రా దేశ ప్రజలకు? కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఫస్ట్ తెలంగాణ ఈ దేశ ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలకు, తెలుగు ప్రజలకు, ఇటు తెలంగాణ కానీ అటు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, మీ తెలుగు వాక్యాన్ని వింటున్న తెలుగు ప్రజలకు, రెండు రాష్ట్రాల ప్రజలకు మీరు జవాబు మేము అడిగిన ప్రశ్న ముందు నంబర్ 1, బార్డర్ నుంచి మిలిటెంట్లు పాకిస్తాన్ మిలిటెంట్లు వచ్చి ఫైరింగ్ చేసి చంపిర్రు, వచ్చిర్రు, మన వాళ్ళని చంపిర్రు, మళ్ళీ తిరిగి పొయ్యిర్రు, దాచుకున్నారు. మీ నిఘా వర్గాలు, మీ బీజేపీ ప్రభుత్వం యొక్క ఉన్న గవర్నమెంట్లో ఉన్న నిఘా వర్గాలు, పోలీస్ యంత్రాంగము ఏం చేసింది? ఫైరింగ్ అయ్యేంత వరకు ఎందుకు మీ దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు అంటే మీరు నిద్రావస్థలో ఉన్నారు. మీ నిద్రావస్థలో మీ పొరపాట్లు, మీ ప్రభుత్వం పొరపాట్లని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో రాహుల్ గాంధీ గారి మీద డైవర్షన్ చేసే ప్రక్రియలో ఇదంతా మీరు మాట్లాడడం జరుగుతుంది. ఫస్ట్ దీనికి జవాబు చెప్పాలి మీరు. ఇక మీరు రేపటి నుంచి ఏది మాట్లాడినా ఫస్ట్ దీనికి జవాబు చెప్పాలి. మీరు దీని జవాబు చెప్పకుండా రాహుల్ గాంధీ గారి మాట్లాడితే తెలంగాణ గడ్డ మీద మిమ్మల్ని ప్రతిఘటిస్తాము. దీని మీద నేను పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారితో, సీఎం రేవంత్ రెడ్డి గారితో, నటరాజన్ గారితో నేను మాట్లాడతా. తప్పులు మీరు చేసి రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడిని ప్రశ్నిస్తారు. ఇది మీరు జ్ఞానం ఉండి అజ్ఞానులుగా మీరు ప్రవర్తిస్తున్నదే. ఇంత దుర్మార్గమైన మీ ఆలోచన, ఇంత నీచమైన మీ సంస్కృతి, మీ ఆలోచన, ప్రతి అంశాన్ని రాజకీయంగా వాడుకోవడము, ఓట్లుగా మలుచుకోవడము, మీ బతుకులు బతికించుకోవడం రాజకీయంగా. ఇదే కదా మనం చూస్తున్నది ఈడ తెలంగాణ భారతదేశంలో తెలంగాణ గడ్డ మీద బీజేపీ ప్రభుత్వం పార్టీ యొక్క విధానాలు.
ఇది ఇక ఏమైందంటే అనుకోకుండా కాంగ్రెస్ పార్టీ సంబంధం లేకుండా ఎప్పుడైతే సడన్గా మనము టీవీలలో చూస్తున్నాం యుద్ధం అవుతున్నది, తెలుగు రాష్ట్రాలు దేశ ప్రజలు అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఏమవుతుంది, మోడీ గారు ఏదో చేయబోతున్నారు, ఆ దేశాన్ని వాళ్ళ మీద దండయాత్ర చేస్తున్నాడు, ఏదో జరుగుతుంది, ఆ దేశాన్ని ప్రధానమంత్రి తలకాయ వచ్చుతాడు, లేకపోతే ఆ దేశాన్ని కైవసం చేసుకుంటుంది పాకిస్తాన్ని భారతదేశము, మోడీ ఆ పని చేస్తాడు అని ఒక దిక్కు దేశంలో ఆ టీవీల ముందు కూర్చున్న దేశ ప్రజలు ఆలోచన చేస్తున్న టైంలో సడన్లీ బ్రేకింగ్. ఎవరయ్యా బ్రేకింగ్ చేయాల్సింది? దేశం యొక్క ప్రధానియా లేదా అమెరికా ప్రధానియా? సడన్లీగా మనం టీవీ చూస్తున్నాం అందరం, మన మోడీ ఏదో ఏమో చేస్తున్నాడు, ఏకుతున్నాడు, ఏమని అనుకుంటున్నాం అందరం కూడా. రాహుల్ గాంధీ గారు చెప్పారు, ఏం చెప్పారు రాహుల్ గాంధీ గారు? ప్రధానమంత్రి జీ మోడీ జీ ఆప్కే సాథ్ హమ్ హై, आप पाकिस्तान से लड़ो, हासिल करो, हम हैं आपके साथ। ये राहुल जी का बात है। आप क्या किए आप मोदी जी, किशन रेड्डी जी, बंडी से इसके सवाल दीजिए आप क्या किए आप लोग? बस हम पूरे मीडिया देख रहे हैं, दुनिया मीडिया के सामने बैठे हैं। हुआ क्या? America president Trump suddenly screen पे आ गए, आके बोले ये बात बोले, हम या पाकिस्तान प्राइम मिनिस्टर को या इंडिया प्राइम मिनिस्टर को, मोदी जी को बोल दिया है, आप दोनों आपस में कॉम्प्रोमाइज हो जाओ, हम ऐसा मैं बोल दिया हूं बोल के ट्रंप आके मीडिया के सामने बातचीत हो गए। ये शर्मिंदगी की बात है, ये शर्म आना चाहिए। बीजेपी गवर्नमेंट, किशन रेड्डी जी और बंडी संजय जी, आपका पार्टी को शर्म आना चाहिए। ये देश की ये जो पॉलिसी डिसीजन है वो प्रधानमंत्री जी बोला है, मगर ट्रंप अमेरिका प्रेसिडेंट की बात क्या है इसमें? शर्म होना चाहिए आप लोगों को। किशन रेड्डी जी और बंडी संजय जी बड़े बड़े बात कर रहे हैं आप राहुल जी के नाम पे।
పెద్ద పెద్ద మాటలు నడుపుతున్నారు. ప్రధానమంత్రి, ఈ దేశ ప్రధాని చెప్పాల్సిన మాటలు ఏం చెప్పాలో ప్రధానమంత్రి మోడీ గారు చెప్పాలి. కిషన్ ట్రంప్ చెప్తాడా? నేను పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ చెప్పినా మోడీకి చెప్పినా వాళ్ళిద్దరు కాంప్రమైజ్ అయిపోతున్నారు, కొన్ని సెకండ్లలో బులెటిన్ వస్తుంది అని. సిగ్గు అనిపిస్తలేదా మీకు? మీరా రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతున్నారు? రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు అని ఎంత చక్కగా చెప్పిండు. పార్టీలకు అతీతంగా మీరు పాకిస్తాన్తో కొట్లాడండి, పాకిస్తాన్ కైవసం చేసుకోండి, మీరు ఏ డిసిషన్ తీసుకున్నా కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని చాలా స్పష్టంగా రాహుల్ గాంధీ గారితో చెప్పడం జరిగింది. మల్లికార్జున ఖార్గే గారు కూడా చెప్పడం జరిగింది, ఏఐసిసి ప్రెసిడెంట్. ఇంకేం చేయమంటారు రాహుల్ గాంధీ గారిని? ఇంకేం చేయమంటారు మీరు? ఏం దుకాణం పెట్టిర్రు ఆయన? కిషన్ రెడ్డి గారు, బండి గారు, మీరు ఏం దుకాణం పెట్టిర్రు? ఏం తమాషా ఇదంతా? తప్పులని మీరు చేసుకొని ఏమైపోయిందంటే సడన్గా ఇక ట్రంప్ వచ్చేసిండు. నేను అనుకుంటా ఇక మోడీకి ఏం చేయాలో అర్థమైతే లేనట్టుంది. కాంప్రమైజ్ వాళ్ళే అయిపోయారు, వాళ్ళే మాట్లాడుకున్నారు, వాళ్ళే అయిపోయారు. ట్రంప్ చెప్పడం ఏంది, వీళ్ళు తగ్గడం ఏంది, వాళ్ళు కాంప్రమైజ్ కావడం ఏంది, అన్నీ మీ తప్పులు చేసుకొని ప్రశ్నలు మమ్మల్నా మా నాయకుని అడుగుతారా మీరు అని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నుంచి మేము అడుగుతున్నాం. దాని తర్వాత ఏమైపోయింది, ఎప్పుడైతే ప్రధానమంత్రి ట్రంప్ ఇన్వాల్వ్మెంట్ అయిన తర్వాత ఎప్పుడైతే ఇదంతా జరిగిందో సోషల్ మీడియాలో ఇందిరాగాంధీ గారు తెరపైకి వచ్చారు. ఇందిరాగాంధీ గారు తెరపైకి వచ్చారు. అసలు మా కాంగ్రెస్ పార్టీకే తెలియకుండానే తెర మీదకి వచ్చేసింది సోషల్ మీడియా, ఎన్టీఆర్ మీడియాలో. ఎందుకు వచ్చిందంటే ఒక ట్రంప్ చెప్పడం ఏంది, మన దేశ ప్రధాని తలకాయ వంచడం ఏంది, తలకాయ ఊపడం ఏంది. ఆనాడు ఇందిరాగాంధీ గారు 1971లో 1971లో ఎప్పుడైతే పాకిస్తాన్ మీద యుద్ధం మొదలుపెట్టిందో ఆ యుద్ధం సమయంలో కూడా అమెరికా, చైనా ఎవరిని కూడా ఖాతరు చేయలేదు. అమెరికా డైరెక్ట్ ప్రెసిడెంట్ చెప్తే కూడా don't involvement, మీరు ఇన్వాల్వ్ కావద్దు, ఆఫీస్ మీద దఖలు నైదేనా, इंदिरा जी का ये बात था, इंदिरा जी का था, ये देश की जो हम लड़ाई चल रहा पाकिस्तान से, अमेरिका प्रेसिडेंट दखल नहीं देना, आपका जरूरत नहीं है, आप दोस्त रहेंगे, दोस्त के हिसाब में रहो, मगर हमारा जो जंग चल रहा है हम जंग लड़ेंगे, पाकिस्तान को हराएंगे। यही था इंदिरा जी का बात उस दिन. తలకాయ వంచుకున్నాడు ఆ రోజున అమెరికా ప్రెసిడెంట్. ఇందిరాగాంధీ మాటలకు వాళ్ళు షాక్లోకి వెళ్ళిపోయారు. ఆనాటి ఆ మాటలు, ఆ యుద్ధము ని దేశ ప్రజలు సడన్గా గూగుల్ వాళ్ళు చరిత్రలకు పోయి అవన్నీ కూడా తెర మీదకి తీసుకొచ్చారు. మోడీ యుద్ధంలో ఫెయిల్ అయిండు అని ఎప్పుడైతే మీడియాలో రావడం స్టార్ట్ అయిందో, ఇందిరాగాంధీ గారు ఎప్పుడైతే ఆ యుద్ధం సక్సెస్ చేసిందో పాకిస్తాన్ మీద, ఆ రోజు వాళ్ళ ఓటమితో పాటు దాదాపు 90,000 మంది పాకిస్తాన్ సైనికులు తలకాయ వంచి ఇందిరాగాంధీ మన దేశం యొక్క ఆర్మీ ముందు వాళ్ళు తలకాయ వంచుకొని క్షమాపణ కోరిరు. ఇది ఇందిరాగాంధీ గారి యొక్క ఫైట్, ఇది ఇందిరాగాంధీ గారి యొక్క చరిత్ర. ఇది దేశ ప్రజలు మళ్ళా దాదాపు 40 సంవత్సరాల తర్వాత ప్రజలే జ్ఞాపకం చేసిర్రు. ఇది కాంగ్రెస్ పార్టీ చెప్తున్నారు. సరే, ఇదంతా అయిపోయిందా? కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, దీనికి జవాబు చెప్పు. ప్రధానమంత్రి మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ హోదాలో డిసెంబర్ 25వ తారీఖున ఆ రోజు అటల్ బిహారీ గారి వాజ్పేయి, ఆ రోజు వారి యొక్క బర్త్డే, అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క బర్త్డే, అదే రోజు క్రిస్టమస్ పండుగ, అదే రోజు ఆయన బర్త్డే. కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నది కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఇది రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు గమనించాలి, ఈ మాటను విశ్లేషించుకోండి దయచేసి. కాంగ్రెస్ పార్టీ సూటిగా మీకు ప్రశ్న అడుగుతున్నది మీ ఇద్దరు నాయకులను. మరి అటల్ బిహారీ గారి వాజ్పేయి బర్త్డే, అదే రోజు క్రిస్టమస్, అదే రోజు పాకిస్తాన్ నవాజ్ షరీఫ్ బర్త్డే. మేము అడుగుతున్నాము, అటల్ బిహారీ వాజ్పేయి గారు మహానుభావుడు వారు బీజేపీని వ్యవస్థాపక అధ్యక్షుడు. వారు బీజేపీ పార్టీ పుట్టించిన మహానుభావుడు, మహానాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు వ్యవస్థాపకుడు. మీ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు అటల్ బిహారీ వాజ్పేయి గారి బర్త్డే రోజు ఈ దేశంలో ఇక్కడ ఉండాలా? ప్రధానమంత్రిగా ఒక బీజేపీ నాయకుడుగా నువ్వు ఆ రోజు పాకిస్తాన్లో అన్అఫీషియల్గా సడన్లీగా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా పాకిస్తాన్ పోయి నవాజ్ షరీఫ్కి విషయం చెప్పి వాళ్ళ అమ్మగారికి బట్టలు పెట్టి ఆయన కాలు మొక్కిన ఒప్పుకుంటా. ఎందుకంటే ఆమె తల్లి ఏ మతస్థురాలైనా ఏ కులస్తురాలైనా తల్లి తల్లే. మేము దాన్ని తప్పు పట్టాం. కాంగ్రెస్ పార్టీ నవాజ్ షరీఫ్ గారు కాలు మొక్కి నువ్వు మేము తప్పు పట్టాం. ఎందుకంటే ఆమె అందరికీ అమ్మని, ఏ దేశమైనా కానీ మనకు అమ్మ. ఓకే, కాంగ్రెస్ పార్టీ అంత దిగజారు రాజకీయాలు చేయదు. కానీ మీ వ్యవస్థగా అధ్యక్ష నీకు అటల్ బిహారీ గొప్పనా? అటల్ బిహారీ నీకు ముఖ్యమా? పాకిస్తాన్ ప్రధాని నవాజ్ షరీఫ్ ముఖ్యమా? కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు దీనికి మీరు జవాబు చెప్పాలి ప్లీజ్. దీని జవాబు చెప్పి రాహుల్ గాంధీ గురించి మాట్లాడండి. లేదంటే నేనైతే చెప్తున్నా ఈ విషయంలో, ఎందుకంటే తప్పులు మీ దగ్గర ఉన్నాయి. ఇక మేము రాజకీయం కాదు, మా నాయకుడు రోజు టీవీల మీద అంటున్నారు మీరు ఇద్దరు. మీరు ఇక్కడైనా మీ తప్పులు ఉన్నాయి కాబట్టి మీరు డ్రాప్ అవుతారా, లేదు ఇట్లనే చేస్తా అంటే నేను యాజ్ ఎ కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా నేను పిసిసి ప్రెసిడెంట్ గారితో, మహేష్ గౌడ్ గారితో, నటరాజన్ గారితో, సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఒక కార్యాచరణ కార్యక్రమం తీసుకోమని కూడా నేను కోరుతా. రాహుల్ గాంధీ గారిని పదే పదే కావలసుకొని జాతీయ రాజకీయాల్లో బీజేపీ ఒక ఎజెండా తీసుకొని ఇక్కడ ఇద్దరు మంత్రులతో మాట్లాడిస్తున్నారు కాబట్టి మా నాయకుని సంబంధం లేని అంశాల్లో బదలాం చేసే కార్యక్రమం పెట్టుకున్నారు కాబట్టి దీన్ని వాళ్ళు డ్రాప్ అన్నగా ఇప్పుడు నేను నాకు తెలిసిన కాడికి బేషరతుగా వాళ్ళు ముందు రాహుల్ గాంధీ గారికి క్షమాపణ చెప్పాలి ముందు. రెండవది, ఇక నుంచి మీరు మాటలన్నా బంద్ చేయండి, మాకు వివరణ ఇవ్వండి. మీ వివరణల్లో క్లారిటీ ఉంటే మేము కూడా దానికి ఒప్పుకుంటాం. మేము అడిగిన ఈ మూడు చెప్పాలి కదా.
పాకిస్తాన్ మిలిటెంట్లు మన దేశంలోకి ఎంటర్ అయ్యారు, కాశ్మీర్కి వచ్చి కాల్పులు జరిపారు, 26 మంది చచ్చిపోయారు, వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళ పరిస్థితి ఇది. దీని మీద వివరణ ఇవ్వండి. పాకిస్తాన్ వితౌట్ ఇన్ఫర్మేషన్ ప్రైమ్ మినిస్టర్గా ఉండి అక్కడ పోయి విషయం చెప్పడానికి నేను కూడా వార్తలు వచ్చినాయి, కథనాలు వచ్చినాయి. నవాజ్ షరీఫ్ కూడా స్టన్ అయినట, అసలు ఇదేంటి సడన్గా రావడం ఏంది, చేయడం ఏందని ఇది వార్తలు వచ్చినాయి, మాకు మేము కాదు. దీన్ని కూడా వివరణ ఇచ్చి మీరు అప్పుడు రాహుల్ గాంధీ గురించి మాట్లాడండి. కాబట్టి అరే అన్నీ వచ్చినాయి కదా, నువ్వు రాసి ఇచ్చినాయి అన్నీ వచ్చినాయి ఇన్ఫర్మేషన్ అంతా. మీరేమైనా అడిగితే చెప్పండి, చెప్తాను నేను. నేనేమంటున్నా అంటే ఇంత క్లియర్గా చెప్పినా కదా, నేనేమంటున్నా అంటే మీడియా చూస్తున్న ప్రజలందరూ కూడా ఆలోచన చెయ్యండి, ఇది సీరియస్ మ్యాటరే. నేను చివరిగా మళ్ళీ చెప్తున్నా, మీరు బేషరతుగా రాహుల్ గాంధీకి కాంగ్రెస్ పార్టీ క్షమాపణ చెప్పాలి, వివరణ ఇవ్వాలి. ఇవ్వలేని పరిస్థితిలో మళ్ళీ మాట్లాడితే మేము కార్యాచరణ తీసుకోవాలని నేను కాంగ్రెస్ పార్టీ నాయుడుగా ప్రెసిడెంట్ గారికి, ఇన్ఛార్జ్ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి దీని మీద కార్యాచరణ తీసుకుంటాము. సంబంధం లేని రాహుల్ గాంధీ గారిని బదలాం చేసే కార్యక్రమం తెలంగాణ గడ్డ మీద తెలుగు రాష్ట్రాల్లో తెలుగు మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్న వాళ్ళిద్దరిని ప్రతిఘటిస్తాము. రాహుల్ గాంధీ నాయనమ్మ ఇందిరాగాంధీ గారి సాహసం ఎక్కడా? ఆయన సాహసం రాహుల్ గాంధీ గారి నాయనమ్మ ఇందిరాగాంధీ గారి ఆ రోజు యొక్క పాకిస్తాన్ యుద్ధం యొక్క సాహసము, ఆ రోజు ఆ ప్రధాని తలకాయ వంచడము, వాళ్ళ సైనికులు తలకాయ వంచడము, ఆ రోజు బంగ్లాదేశ్ని ఏర్పాటు చేయడము, ఆనాటి నుంచి అది ఒక చరిత్ర. అది రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం చరిత్ర. మీరు చేసిన, మీ ప్రధానమంత్రి గారు చేసిన తప్పులకు మీరు తలకాయ ఆడబెట్టుకుంటారు. మేము ఈరోజు గర్వంగా రాహుల్ గాంధీ గారి నాయనమ్మ చరిత్ర ఈరోజు దేశ ప్రజలు అంటున్నారు ఇది. అదే ఆ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క ఆ రోజు పార్లమెంట్లో ఏ మా దుర్గా మాతా హై, ఏ కాళికా మాతా హై, అని ఆ రోజు ఆమెను పొగడతలు పార్లమెంట్లో. ఇది ఈరోజు అన్నీ వచ్చినాయి కదా, అవన్నీ వచ్చేసినాయి, మీడియాలలో వచ్చేసినాయి, అన్ని పేపర్లలో ఆర్టికల్స్ రాసిర్రు, రాస్తున్నారు, చర్చ జరుగుతున్నది. 40 ఏళ్ళ తర్వాత ఇందిరాగాంధీ యొక్క సాహసం పట్ల జరుగుతున్నది. ఓకే, ఏం అడుగుతున్నారు చెప్పండి.
రాహుల్ గాంధీకి సంబంధించి
మొత్తం కొట్టు, అందరూ ఉన్న గ్రూప్ ఫోటో కొట్టు.
ఆయన వేషల్లో ప్రశ్నల్లో సైనికులను మనోధైర్యం దెబ్బతీసే విధంగా ఉంది. రాఫెల్ యుద్ధ విమానాలు ఎట్లా కూలిపోయాయని అడుగుతున్నారు. దేశ అంతర్గత విషయాన్ని బహిరంగంగా ఎట్లా చెప్తాం మేము అనేది.
ఒక మాట అర్థమయ్యే భాషలో చెప్తా మీకు. మామూలుగా మనం ఇంట్లో పెళ్లి చేసినా, దావత్ చేసినా ఆల్మోలు కూర్చొని ఎంత అయిందని లెక్క అడుగుతామా లేదా? గీ జ్ఞానం కూడా లేదా? అడగాలి. ఆయన ప్రతిపక్ష నాయకుడు, ప్రజల ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు. నువ్వు ఎన్ని యుద్ధ విమానాలు ఉపయోగించినావు, ఎంతమంది నువ్వు వాళ్ళ మీద ఎక్కడెక్కడ దాడి చేసినావు, అందులో విజయాలు ఎన్ని జరిగినాయి, అపజయాలు ఎన్ని జరిగినాయి, సక్సెస్ ఎంత, ఖర్చు ఎంత అయింది? కిషన్ రెడ్డి ఇంట్లో పెళ్ళి అయితే ఆల్మోలు కూర్చొని లెక్క చేసుకోరా? ఇది కూడా లెక్కియాలా లేదా? నువ్వు దేశ ప్రజలు పైసలు ఏమన్నా మోడీ గారు జేబులకని తీసిండా, కిషన్ రెడ్డి జేబులకని తీసి ఇచ్చిండా? దేశ ప్రజల సొమ్ము ఇది, భారతదేశ ప్రజల సొమ్ము. దేశ ప్రజల భద్రతలో ఒక యుద్ధం చేసినప్పుడు యుద్ధ విమానాల యొక్క పరిస్థితి, స్థితిగతులు, లెక్కలు, పత్రాలు ప్రతిపక్ష నాయకుడుగా అడిగిండు, పార్లమెంట్ పెట్టమని చెప్పిండు రాహుల్ గాంధీ గారు. అంటే ఏం అడగొద్దా ఇక, ఏం మాట్లాడొద్దా ఇక? రాహుల్ గాంధీ గారు మీ గురించి ఏం ప్రశ్న చేయొద్దా?
బీజేపీ నాయకులు అంటున్నారు, 2 సార్లు యుద్ధం చేశారు మీరు, పీఓకేని ఎందుకు స్వాధీనం చేసుకోలేకపోయారు అప్పుడు అవకాశం వచ్చినా కూడా అని ప్రశ్నిస్తున్నారు.
ఈ పిఓకే పంచాయతీ ఏంద్రా నాయన ఇప్పుడు? అప్పుడు నేనేమ ఇప్పుడు ఏంటి ఇక మరి మీరు ఆ 370 ఆర్టికల్ దిన్య అదేంది పెద్ద సినిమా చూపెట్టేసారు మీరైతే. ఏది 370 ఆర్టికల్? అవును, 370 ఆర్టికల్ తీసేసినావు, మరి ఇదేంది పంచాయతీ? ఈ ఫైరింగ్ లేంది మరి? దీనికి జవాబు చెప్పండి పోనీ. అరే అదే వదిలేండి ఆయన. అది ఆ రోజు పరిస్థితులలో ఏ జాగ్రత్తలు తీసుకోవాలో ఆ జాగ్రత్తలు తీసుకున్నారు. ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు అప్పుడున్న కాశ్మీర్ రాజు అక్కడున్న ప్రజల అభిప్రాయాలను తగ్గట్టు పరిపాలన చేసిండు, డిసిషన్ తీసుకున్నాడు, అది అయిపోయింది.
నువ్వు మూడోసారి ప్రధానమంత్రి నువ్వు అయినావు, ఏ పేరు మీద అయినావు? పాకిస్తాన్ తిట్టుడికే అయినావు కదా నువ్వు, కాశ్మీర్ పేరు మీద అయినావు కదా. కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మీకు సిగ్గు అనిపిస్తలేదా అంటే మీకు? మీరు క్యాబినెట్ మినిస్టర్లు, మీ ప్రైమ్ మినిస్టరు, మీ బీజేపీ కేంద్రంలో మూడోసారి ఉంది, మీ సమక్షంలో 26 మంది భారతీయులు చంపేస్తే ఇప్పటిదాకా 26 మంది చంపినోడు ఎక్కడ, ఏం కథ? మీకు సిగ్గు అనిపిస్తలేదా అండి? అసలు సంగతి పక్కకి పెట్టి రాహుల్ గాంధీ గారిది ఈడు ఏముందని, రాహుల్ గాంధీ గారి పాత్ర ఉందని మీరు రాహుల్ గాంధీ గారిని విమర్శిస్తున్నారు. ఏమైనా తెలివిని మాట్లాడుతున్నారా మీరు? ఇది పద్ధత ఇదంతా? కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు.
యుద్ధం గెలిచినాక వాళ్ళు తిరంగా ర్యాలీలు తీసిరుగా. యుద్ధం గెలిచినాక ర్యాలీలు తీస్తారు తిరంగా.
ఇక మరి ట్రంప్ను అడగాలి ఇదిగా, ఇక ట్రంపే చెప్పాలి ఇదంతా. ఏది బీజేపీ వాళ్ళు ఈడ ఏం జులుసు ఎందుకు తీస్తున్నారో ట్రంపే చెప్పాలి ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళిద్దరికీ నేను చెప్పినా వాళ్ళిద్దరు సరెండర్ అయిపోయాడు, కాంప్రమైజ్ అయిపోయారు, అండర్స్టాండింగ్ అయిపోయారు అని ట్రంపే ఫస్ట్ చెప్పిండు కదా. చెప్పినప్పుడు మరి ఇప్పుడు బీజేపీ ర్యాలీలు అని మరి ఆయన ట్రంప్ గారి డైరెక్షన్లో చేస్తున్నారో ఏం చేస్తున్నారో మరి ఆ ట్రంప్ గారికే తెలవాలి అంతే. ఇక మన అదే అంటున్నా, ట్రంప్ చెప్పడమేంది, ఈయన తగ్గడమేంది, ఈ జులూసులేంది, ఈ కథ ఏంది, అసలు రాహుల్ గాంధీ గారి సంబంధం లేనిది ఆయన మీద విమర్శించడం ఏంది, ఇది ఒక ఎజెండాగా పెట్టుకొని పనిచేయడం ఏంది?
మధ్యప్రదేశ్లో బీజేపీ మంత్రి సోఫియాని
బీజేపీ మినిస్టరు ఆయన పేరేంది, సూజియా,
కల్నల్ సోఫియాను విమర్శించారు.
ఆయన పేరేదో ఉంది.
ఆ రాష్ట్ర మంత్రి కల్నల్ సోఫియాను విమర్శించారు.
ఏ ఆ మంత్రి పోయినా ఎక్కడ పోయినా ఏమంతా
మిలిటరీ అధికారి ఉంది కదా,
ఎవరు ఆ మినిస్టర్ సంగతి చెప్తున్నా నేను. ఈడ మన దగ్గర ఎట్లా తలకాయలు వీళ్ళకి తలకాయలు ఉన్నాయి కానీ వాళ్ళ బేజ లేదు, మెదడు లేదు వీళ్ళకు.
అందరూ మిలిటరీ ఆఫీసర్,
బీజేపీ వాళ్ళకు తలకాయలు ఇప్పుడు వాళ్ళకు తలకాయలు ఉన్నాయి కానీ బేజ లేదు, అంతే. బేజలేని ముచ్చట్లు వీళ్ళది ఏం మాట్లాడుతాను చెప్పండి. వాళ్ళకు విలువలు లేవు, ఏదో రాజకీయం చేసుకోవాలి, బతకాలి. రాజకీయం ఎవరు చచ్చిపోతారా, ఎవరు చంపుతారా, పాకిస్తాన్ వాడు ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు యుద్ధం అవుతుందా, యుద్ధం అయితే ఏది క్లెయిమ్ చేయాలా, ఏ రాష్ట్రంలో ఎన్నికల క్లెయిమ్ చేయాలా, ఇవాళకి ఇదే పరిపాలన మీద ఉండదు. ఆ 15 లక్షలు బ్లాక్ మనీ తెచ్చిస్తారని దానికి దిక్కు లేదు, ఆ 2 కోట్ల సంవత్సరానికి ఉద్యోగాలు అంటే దీనికి దిక్కు లేదు. ఏమన్నా అంటే పాకిస్తాన్ యుద్ధము, కాశ్మీరు 370 అది ఇది అంటారు. ఆడొకటి అందులో ఒకటి చెయ్యరు, దాన్ని బతకనియరు, దాన్ని సావనియరు, దాన్ని లైవ్లో పెట్టి దాంతో బతకడం ఒకటి బాగా నేర్చుకున్నారు బీజేపీ, కేంద్ర బీజేపీ పార్టీ. ఇది అయిపోయింది. ఇంకేం
అందరూ ఆర్మీ ఆఫీసర్లను మెచ్చుకుంటుంటే మిలిటరీ.
అలా మంత్రి, మధ్యప్రదేశ్ మంత్రి విమర్శించారంటే ఎట్లా చూస్తారు?
ఎస్ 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 ఇప్పుడు మహాత్మా గాంధీని, మహానుభావుడు మహాత్మా గాంధీ, అహింసావాది మహాత్మా గాంధీ గారిని చంపిన గాడ్స్నే వాళ్ళు గుండెల్లో పెట్టుకొని పూజిస్తున్న చరిత్ర బీజేపీది, ఆర్ఎస్ఎస్ది. ఇక వాళ్ళ మధ్యప్రదేశ్ మినిస్టర్ ఆర్మీని విమర్శిస్తే వాళ్ళు పట్టించుకుంటారా ఏమన్నా? వాళ్ళకు ఒక నీతి, ఒక నియమము, ఒక పద్ధతి ఏమి వాళ్ళకు ఏమి ఉండే వాళ్ళకి అవన్నీ లేవు, అవన్నీ ఉండే. మనం ఏమంటే వాళ్ళకి ఏముంటుంది చెప్పు? వాళ్ళ బాడీలో రక్తం లేదు. రక్తం ఉంటేనేమో కొంత మానవత్వం ఉంటుంది, మంచి చెడు అర్థం చేస్తారు. వాళ్ళ మొత్తం పెయి నిండా వాళ్ళకు విషంతో కూడుకున్న రాజకీయ కుట్రలు, కుతంత్రాలు, జాలి, కరుణ ఏమి లేని యొక్క రాజకీయ వ్యవస్థగా, రాజకీయ పార్టీగా బీజేపీ ఉన్నది అనేది మనం ఈ మధ్యకాలం జరిగిన సంఘటనలను బట్టి మనకు అర్థమవుతుంది.